హాయ్ అండి, మనం బ్లౌజు లైనింగ్ క్లాత్కు జాయింట్ చేసిన తర్వాత ఇలా సారీలో క్లాత్ ఇలా తక్కువ పడుతుంది, ఇలా తక్కువ అవుతుంది. ఇలా తక్కువ వచ్చినప్పుడు మనము దీనికి క్లాత్ జాయింట్ చేసుకునే విధానం. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత పైనుండి ఇలా ఒక కుట్టేసిన తర్వాత ఇలా జాయింట్ చేస్తే ఇప్పుడు మనకు ఈజీగా బ్లౌజ్కు హ్యాండ్స్ జాయింట్ చేయొచ్చు. చంకలాగానే ఏం తక్కువ పడదు మనకు కరెక్ట్.